నమస్తే, welcome to Q T V Media. ప్రస్తుతం నేనైతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎచ్చర్ల ట్రిపుల్ ఐటి క్యాంపస్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న సాయంత్రం ట్రిపుల్ IT చదువుతున్నటువంటి గుంటూరుకి చెందినటువంటి సృజన్ అనే థర్డ్ ఇయర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే చూసుకుంటే ఎగ్జామ్స్ టైంలో ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు పక్కన ఉండేటటువంటి ఇంకొక ఫ్రెండ్స్ సంబంధించినటువంటి రూమ్లో ఈ అబ్బాయి సూసైడ్ చేసుకున్నారని చెప్పి మాత్రం ప్రాథమిక నిర్ధారణలో తెలుస్తుంది. అయితే ఇంతవరకు కూడా సూసైడ్కి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిజానిజాలు తెలియనప్పటికీ కూడా ప్రస్తుతం ఇక్కడ ఉండేటటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఆయనని సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ర్యాగింగ్ చేయడం వలన వాళ్ళు కొట్టి చంపేశారని చెప్పి ఇక్కడ ప్రస్తుతం ఆందోళనకరమైన వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా సృజన్ రావుకి కారణాలు వెలికి తీయాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రస్తుతానికి ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్టూడెంట్సే కాకుండా ఆయనతో సృజన్కి సంబంధించినటువంటి ఫ్రెండ్సే కాకుండా క్యాంపస్కి సంబంధించినటువంటి అందరి విద్యార్థులు కూడా ప్రస్తుతం ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే సృజన్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది ఏంటి అనేటటువంటిది. సార్, మీరు సృజన్కి ఏమవుతారండి?
మేనమామని అవుతుందమ్మా.
మేనమామ అవుతారు. అసలు ఏం జరిగింది ఇన్సిడెంట్లో? మీకు ఎప్పుడు కాల్ వచ్చింది క్యాంపస్ నుంచి?
నిన్న వచ్చిందమ్మా కాలు క్యాంపస్ నుంచి, మా బావగారికి వచ్చింది.
ఏ టైంకి వచ్చింది?
పదకొండు ఆ టైంలో వచ్చిందమ్మా. బాబు సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పి కాల్ చేశారు. సూసైడ్ చేసుకోవడం అని చెప్పి మేము అనుకొని మాట్లాడుకుని వచ్చేసాం. ఇక్కడికి వస్తే ఇక్కడ తేలింది ఏంటంటే బాబుని తొమ్మిది మంది కలిసి కొట్టి చంపారని తేలింది. ఇక్కడ స్టూడెంట్స్ మొత్తము మా బాబుకి, మీ బాబు చాలా మంచోడు, గర్ల్స్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఇద్దరు మీ బాబు మంచోడు అని చెప్పి చెప్పారు అందరూ. ఇక్కడ పోలీస్ వారు కూడా సిఐ గారు, డిఎస్పీ గారు అందరూ వచ్చారు. యాజమాన్యం యాజమాన్యం అయితే బాబుకి బ్యాక్ బ్యాక్లాగ్స్ ఉండి అందుకని చనిపోయాడని ఒక మాట, ఇంకో మామూలుగా రకరకాలుగా చెప్పారు మాకు. ఇక్కడికి వచ్చినా తేలింది ఏంటంటే మా బాబుని తొమ్మిది మంది కలిసి కొట్టి చంపారని తేలింది.
సో సృజన్ వాళ్ళ పేరెంట్స్తో మీరు మాట్లాడి ఉంటారు కదా, అసలు సృజన్ లాస్ట్ టైం ఇంటికి ఎప్పుడు కాల్ చేశాడు, ఏం మాట్లాడాడు, డీటెయిల్స్ ఏమన్నా మీకు తెలుసా?
ఆ రోజు నైట్ వచ్చే ఫోన్ చేశారు. ఫోన్ ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మగారితో మా సిస్టర్తో వీడియో కాల్ చేసి మాట్లాడాడంట. అమ్మ అన్నం తింటున్న, బర్త్డే ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్లో భోజనం చేస్తాను, నేను మళ్ళీ చేస్తానంట. మళ్ళీ ఇంకా కాల్ చేయలేదంట. బాబు ఎప్పుడు చేస్తాడు, మళ్ళీ కాల్ చేయలేదంట.
సో వీడియో కాల్ అంటున్నారు కాబట్టి సో ఆ కాల్లో అబ్బాయి డల్గా ఉండడం కానివ్వండి, లేకపోతే ఏమైనా చెప్పడం ఏమైనా చేశాడా?
అప్పుడు అప్పుడేం అప్పుడే అప్పుడేం అప్పుడేం లేదండి.
నార్మల్గానే ఉన్నాడు.
బాబుకైతే తెలియదు చంపుతారని. వాళ్ళు స్కెచ్ వాళ్ళు అనుకొని చంపారు బాబుని. వాళ్ళు తొమ్మిది మంది అనుకొని ఈ ఫంక్షన్లో అయిపోయిన తర్వాత చంపాలని చెప్పి అయిపోయింది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత పిలిచి బాబుని పిలిచి కొట్టి చంపారు.
అంటే త్రీ ఇయర్స్ చదువుకున్నాడు అంటే బేసిక్గా హాలిడేస్లో కానివ్వండి ఇంటికి వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. సో క్యాంపస్లో గొడవల కోసం కానివ్వండి, లేదా క్యాంపస్లో ఉన్న సిచ్యువేషన్స్ కోసం కానీ ఎప్పుడైనా ఇంట్లో చెప్పిన పరిస్థితులు ఉన్నాయా?
బాబు ఎప్పుడైతే చెప్పలేదండి. ఎప్పుడు బాబు అంటే మామూలుగా గొడవకి వెళ్ళే మనిషి కదండి మా బాబు. అంద అంద అందరితో అందరితో బాగుంటాడు.
క్యాంపస్ బాగానే ఉండదని చెప్పేవాడు.
గొడవలకి వెళ్ళి ఏదన్నా గొడవైనా కూడా కొంచెం గొడవలకు దూరంగా ఉండే వ్యక్తి. గొడవలు గొడవలకి వెళ్ళే వ్యక్తి ఇది కాదు. ఏదన్నా ఒక మాట అన్నా కూడా ఎదురు మాట్లాడే ఇది కూడా కాదు. సర్దుకుపోయే వ్యక్తి మా
సో అంటే సూసైడ్ చేసుకున్నాడు రూమ్లో అని చెప్పి ప్రాథమిక నిర్ధారణలో తెలుస్తుంది. సో మీరు మేబీ బాడీని చూసుంటారు కదా, సో ఏమైనా గుర్తులు కానీ కొట్టినటువంటి గుర్తులు కానీ ఏమైనా
మేము చూడలే, మేము వెళ్ళలేదమ్మా.
ఇంకా చూపించలేదు?
బాడీ రిమ్స్ రిమ్స్ హాస్పిటల్లో ఉన్నది తెలిసింది. మేమైతే డైరెక్ట్గా కాలేజ్ దగ్గరికి వచ్చాము. కాలేజ్ దగ్గరికి వచ్చాము మేము.
రైట్.
ఆడకైతే గుంటూరు గుంటూరులోనే ఏటగ్రారు మా బావగారిది.
ఎక్కడ గుంటూరు? ఎక్కడ?
నేను ఉండేది శారదా కాలనీ.
ఓకే. ఒక్కడైనా కొడుకు, ఇంకెవరైనా ఉన్నారు?
బాబు పాప.
ఓకే.
నేను ప్రజాశక్తిలో గుంటూరు జిల్లా కోఆర్డినేటర్ని. ప్రజాశక్తి న్యూస్ పేపర్లో గుంటూరు జిల్లా కోఆర్డినేటర్ని.
ఓకే. సో వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు ఎక్కడున్నారు? వాళ్ళ వాళ్ళ వర్షన్ ఏంటో?
అదే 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 నమ్మ కొట్టి చంపారు బాబుని. అది గొడవలకి వెళ్ళే వ్యక్తి అయితే కాదు మా బాబు. అందరూ ఇక్కడ ఇదే సాక్ష్యం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు. స్టూడెంట్స్ మొత్తం ప్రతి ఒక్కళ్ళు చెప్పారు.
సో మీకు కాల్ వచ్చింది మాత్రం సూసైడ్ చేసుకున్నారు, బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పి యాజమాన్యం చెప్తున్నారా?
యాజమాన్యం చెప్పారు, సూసైడ్ చేసుకున్నారని చెప్పారు.
బ్యాక్లాగ్స్ ఉన్నాయా నిజంగానే?
లేవు అమ్మ వాళ్ళకి లేవు. ఒకటి ఒకటో రెండో ఉంటే అవి కూడా పాస్ అయ్యని చెప్పి ఎప్పుడు పాస్ అయిన సర్టిఫికేట్ మొత్తం ఫోన్లో పెడతాడు, పాస్ అయినమ్మని. అది
బ్యాక్లాగ్స్ ఉంటే పాస్ అయిన సర్టిఫికేట్.
ఏదైనా ఒకటి రెండు ఉంటే పాస్. అసలు బాగా చదువుతాడు, క్లవర్ స్టూడెంట్. టెన్త్లో ఐదు వందల తొంభై మార్కు తొంభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఆ వీడియోగ్రాఫ్ వీడియోగ్రాఫ్ కూడా బాగా చేస్తాడు మా బాబు. అందరు బాగా ఇక్కడిక్కడ లోకల్ వీళ్ళు కూడా చదువుతారు బాగా. ఏ ప్రోగ్రామ్ అయినా వీడియో తీస్తాడు బాగా అని చెప్పి.
సో చూస్తున్నారు కదా, యాజమాన్యం మాత్రం బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పి కాల్ చేశారు ఇంటికి. సో వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నామని చెప్తున్నారు. కానీ చూసుకుంటే బ్యాక్లాగ్స్ ఒకటి రెండు మేబీ ఉంటే ఉండొచ్చు, కానీ చాలా క్లవర్ స్టూడెంట్, టెన్త్లో కూడా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వచ్చాయని చెప్తున్నారు. మరి అంత క్లారిటీ ఉన్నటువంటి స్టూడెంట్ ఈ విధంగా కేవలం బ్యాక్లాగ్స్కి భయపడి సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్ లేదు అని చెప్తున్నారు. అండ్ క్యాంపస్కి రాగానే సృజన్కి సంబంధించినటువంటి స్నేహితులు కానివ్వండి, లేదా మిగతా క్యాంపస్లో ఉండేటటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, ఖచ్చితంగా కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే ఒక తొమ్మిది మంది కలిపి సృజన్ మీద అటాక్ చేసి కావాలని చంపేశారని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం అసలు క్యాంపస్లో ఏం జరిగింది ఏంటి అనేటటువంటిది.
సో సో అసలు ఏం జరిగిందమ్మా, మీకు ఏమైనా తెలుసా?
లేదు, నేను అన్న జూనియర్ని, నేను ఈ వన్. అన్నకి మాకు తెలిసిన ప్రకారం ఏంటంటే వాళ్ళు ఈ ఫోర్ అన్నోళ్ళు అన్నకి రూమ్కి పిలిచి వెళ్ళి కొట్టారు, హరాస్ చేశారని తెలిసింది. అప్పుడు అన్న తట్టుకోలేక చనిపోయాడు. ఆ అన్న అయితే చాలా మంచోడు, ఎటువంటి తప్పులు చేయడు. ఆ అన్నకి
సో క్యాంపస్లో చెప్పిన దాని ప్రకారం లైక్ బ్యాక్లాగ్స్ ఉండిపోయి అందుకే సృజన్ సూసైడ్ వరకు వెళ్ళాడు అంటున్నారు. మీరు సృజన్ దగ్గర నుంచి చూసిన వ్యక్తి కాబట్టి సో ఎడ్యుకేషన్లో ఎలా ఉండేవాడు? నిజంగానే ఒకవేళ బ్యాక్లాగ్స్ ఉంటే దానికే సూసైడ్ చేసుకునేంత డిప్రెషన్లో ఉంటాడు ఆ అబ్బాయి?
లేదు లేదు, అసలు బ్యాక్లాగ్స్ ఉన్నా కానీ అవి కవర్ చేసుకుంటాడు. కానీ అన్నకి ఫిలిం మేకర్ అవ్వాలని ఆశ, ఎడి ఎడిట్ అవన్నీ బాగా చేస్తాడు. కానీ బ్యాక్లాగ్స్ అనేది అబద్ధం. కొట్టి అదేదో చేసి అన్న తట్టుకోలేక చనిపోయాడు అనేది నిజం. బ్యాక్లాగ్స్ అయితే అవి ఉండి చనిపోయాడు అనేది అది అది అబద్ధం.
అసలు గొడవలకి కారణం ఏమనుకుంటున్నాను?
లేదు, అన్న కూడా వాళ్ళతో తిరిగేవాడంట. కానీ అది వాళ్ళ చెల్లి ఒక అది ఈ ఫోర్ అన్న వాళ్ళ చెల్లి ఉండేదంట. ఈ అన్న మాట్లాడతాడని ఆ కోపంతో చంపారనేది టాక్ ఇక్కడ.
సో పర్సనల్ గ్రజ్ పెట్టుకొని ఇదంతా చేస్తారు.
ఆ, అంతే, పర్సనల్గా వాళ్ళ చెల్లితో మాట్లాడుతున్నాడు అదని ఆ అన్నని రూమ్లో పిలిచపోయి త్రీ అవర్స్ ఉంచారంట. కొట్టి నైట్ మొత్తం కొట్టి తర్వాత పంపించేశారంట. అన్న ఉదయము అందరు ఎగ్జామ్ వెళ్ళే టైంలో సూసైడ్ చేసుకుని చనిపోయడం జరిగింది.
ఓకే, సో అంటే సీనియర్స్ హెరాస్ చేశారు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్, అది తట్టుకోలేక తను డిప్రెషన్లోకి వెళ్ళి మేబీ ఈ డిసిషన్ తీసుకున్నాడు అన్నది.
ఆ, అదే అనుకుంటున్నాం.
సృజన్కి సంబంధించిన మిగతా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఒకసారి వీరితో మాట్లాడదాం. అసలు సృజన్ ఎలాంటి వ్యక్తి? నిజంగానే అంత డిప్రెషన్గా ఫీల్ అవుతాడు?
చాలా మంచోడు. అంటే డిప్రెషన్ అంటే అంటే అలాంటి ఏటి లేదు. బట్ ఎక్కువ సినిమా ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. అది తప్ప మీద ఇంకే ఏటిది అలాంటి చెడు హ్యాబిట్స్ ఏటి లేవు. సైలెంట్గా ఉంటాడు అంతే. అందరితో గొడవ.
నువ్వు లాస్ట్ టైం సృజన్ ఎప్పుడు చూసావు?
లాస్ట్ టైం అంటే కనిపిస్తూ ఉంటాడు అంతగా ఫ్రెండ్ అంతే. మరి దానికి మించి అంటే ఫ్రెండ్ చాలా సైలెంట్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడడు ఎవరితోటి. ఎక్కువ అంటే ఓన్లీ సినిమా ఫీల్డ్లోనే అంటే మీమ్స్ చేస్తూ బాగా చాలా క్రియేటివ్, కాలేజ్కి సంబంధించిన అన్ని మీమ్స్ అంటే ప్రమోషన్ వీడియోస్ అంటే చాలా క్రియేట్ డైరెక్షన్గా మంచి డైరెక్టర్ అవుదామని చాలా స్టోరీస్ రాసుకుని ఉంటాడు. మరి ఎంతగా సీనియర్స్ వల్ల ఏదో అనుకోకుండా ఇది జరిగింది. చాలా అంటే డైరెక్టర్ డైరెక్టర్ క్వాలిటీస్ చాలా బాగా తెలుసు అన్నీ. ఇప్పుడు కాలేజ్కి సంబంధించిన కానీ చాలా స్టోరీస్ రాస్తూ చాలా క్రియేటివ్గా కొత్త కొత్త కాన్సెప్ట్స్తో చాలా షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసాడు. ఇంకా తీద్దాం అనుకుని చాలా కళలు ఉన్నాయి, మరి ఆ కళల్లోనే ఇలాగ అవుతుందని అనుకోలేదు. చాలా
సృజన్ ఎప్పుడైనా చెప్పాడా లైక్ సీనియర్స్తో కానివ్వండి వాళ్ళతో గొడవలు ఉన్నాయని చెప్పి కానీ?
అయ్యి అసలు వాళ్ళతో తిరిగేవాడు, అందరితో అసలు గొడవలేండి కాదు, ఒకడే ఉండేవాడు. అంటే చాలా గొడవ అంటే సీనియర్స్ అని గొడవ అట్లా ఆ విషయమే తెలియదు. ఓన్లీ సినిమా ప్రపంచంతో చదువుతూ ప్లస్ ఇలాగా క్రియేటివ్గా మీమ్స్ అవి చేస్తూ ఆనందంతో ఉండేవాడు తప్ప అదర్ then అంటే ఏటి లేదు గొడవలు అసలు.